మా latest videos కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటూనే ఉంటారు. శత్రువులు రకరకాలుగా ఉంటారు. మీరు మంచి పని చేస్తే వారు ఓర్చుకోలేరు. వారు బాధలు పడుతున్నప్పుడు మీరు మీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటే వారు తట్టుకోలేరు. వ్యాపారంలో ఎదుగుతూ ఉంటే శత్రువులు ఇంకా ఎక్కువైపోతూ ఉంటారు. ఈర్ష్య, కోపం, ద్వేషం వలన వారు శత్రువులుగా తయారవుతారు. శత్రువులంటే మనకు దూరంగా ఉండి దెబ్బతీయాలని ఆలోచించేవారు. కానీ ఇది ఆ కాలంలో ఉండేది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో శత్రువు మన పక్కనే ఉంటాడు, మనతో నవ్వుతూ మాట్లాడతాడు. కానీ వాడి మనసులో మన మీద చాలా కోపం, ద్వేషం ఉంటుంది. దెబ్బ కొట్టేందుకు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంతమంది శత్రుభయం ఉన్నా వారిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అయితే కొంతమంది శత్రుభయంతో ఇక ఎలాంటి పనులు చేయకుండా లోలోపల కృంగిపోతూ భయపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు బుధవారం రోజున ఈ పరిహారం చేయటం వలన మీ శత్రుభయం తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ప్రతి పరిహారానికి అనువైన సమయం సూర్యోదయం కన్నా ముందే. అందుకే సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పొడి వస్త్రాలు ధరించి మీ పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసి పూజగదిలో దీపం వెలిగించాలి. కొంచెం పంచదార, ధనియాలు, మిరియాలు మూడిటిని సమపాలల్లో తీసుకొని పొడి చేసి ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఆ పొడిని ఆ నీళ్ళల్లో కలిపి తులసి మొక్క మొదట్లో పొయ్యాలి, లేదా మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు మొదట్లో పొయ్యాలి, లేకపోతే ఏ దేవతా వృక్షం మొదట్లో అయినా పోయవచ్చు. ఇలా రేపు బుధవారం ప్రారంభించి వరుసగా ఏడు రోజులు చేయాలి. ఇలా చేయటం వలన మీ శత్రుబాధ తొలగిపోతుంది. ఇక మీరు దేనికి భయపడవలసిన అవసరం లేకుండా మీ పని మీరు హాయిగా చేసుకోవచ్చు. అదేవిధంగా బుధవారం రోజున అరటి ఆకు మీద బియ్యపు పిండి పూసి దాని మీద గరిక, పసుపు, కుంకుమ ఉంచి దానిపై మట్టి ప్రమ్మిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. దానిని గణపతి స్వరూపంగా భావించి అష్టోత్తర నామాన్ని పఠించి పూజ చేయాలి. ఇలా చేయటం వలన కూడా మీకు శత్రు నివారణ జరుగుతుంది. కావున మీరు కూడా బుధవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను పాటించటం వలన మీకు శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారుతారు. ఇక మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించి సమాజంలో ఉన్నత స్థానంలో ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.